Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 28వ తేదీ బుధవారం దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో అందిన ఆహారాన్ని మనం ధ్యానం చేసుకోవడానికి ఈ దినాన్ని, ఈ సమయాన్ని మనకు అనుగ్రహించిన ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రియులారా, మన ఆయుష్ను పొడిగించి మరి యొక్క సుదినాన్ని కూడా మన జీవితంలో ప్రభువారు దయచేశారు. అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీరందరూ కూడా ఏకోజాములో ఆ ప్రభు యొక్క ముఖదర్శనం చేస్తున్నారా? ఆ దేవదేవుని ముఖదర్శనం చేయండి. తప్పనిసరిగా ప్రభు ముఖదర్శనం చేయాలి, దేవదేవుని ముఖదర్శనం చేయాలి. ప్రియులారా, ఏకువనే లేచి ఆ యేసయ్యతో మాట్లాడితే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆయన నీతో మాట్లాడతాడు కదా. ఆ మాటలు వింటూ ఉంటే మన హృదయం అంతా సమాధానంతో నిండిపోతుంది కదా. ఈ దినమంతా సమాధానకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించవచ్చు కదా. కావున ప్రతి ఒక్కరూ ఏకువజామునే లేచి ఆ ప్రభు సన్నిధిలో సాగిలపడి ఆయన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉదయకాల ఆరాధనలో ఘనమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి, ప్రశస్తమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. మనసంతా కూడా ఎంతో ప్రశాంతతతో ఉంటుంది. హల్లెలూయా. అవును ప్రియులారా, కావున ప్రతి ఒక్కరు కూడా ఏకువజాము అనుభవంలోకి, ప్రార్థనా అనుభవంలోకి రావాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. నిన్న ఆ పరమగీత ప్రసంగ వాహినిలో 1వ అధ్యాయం 5వ వచనం, పరమగీత గ్రంథం, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారము వలెను, సొలొమోను నగరు తెరల వలెను సౌందర్యవంతురాలను. పిల్లరా, కేదారు వారి గుడారములు, కేదారు అంటే ఏంటి అనే విషయాన్ని, ఎవరి కేదారు వారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఆ విషయాలను నిన్న దినం మనం ధ్యానం చేసుకున్నాం. అసలు గుడారము అంటే అర్థం ఏంటి? నివాసం చేయడానికి ఒక స్థానం, ఇల్లు అంటాం కదా మనం. మనం నివసించడానికి ఒక స్థానం. పూర్వకాలంలో నివాస స్థానాలు ఈ గుడారాలే.
ఆదికాండం 13వ అధ్యాయం 5వ వచనంలో అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను కనుక వారు కలిసి జీవించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. అంటే వీళ్ళు గుడారాలలోనే నివాసం చేస్తున్నారు ప్రియులారా. అబ్రహాము లోతు ఆ కల్దీయుల ప్రాంతము అనే ఊరు నుండి, ఆ కల్దీయుల దేశము నుండి ఇటు బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు గుడారాల్లోనే నివాసం చేస్తుంటారు. గుడారాలు కట్టుకోవడం, మళ్ళా అక్కడి నుంచి వేరే ప్రాంతానికి పోవడం, అక్కడ గుడారం వేసుకోవడం. ఆదికాండం 26:17లో ఇస్సాకు గారు కూడా, ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారం వేసుకొని అక్కడ నివసించెను. గెరారు లోయలో గుడారం వేసుకొని అక్కడ నివసించెను. హల్లెలూయా. ప్రియులారా, అలాగే ఆదికాండం 31:25లో యాకోబు గారు కూడా లాబాను యాకోబును కలుసుకొనెను. యాకోబు తన గుడారము కొండ మీద వేసుకొని ఉండెను. లాబాను తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారము వేసుకొనెను. హల్లెలూయా. అంటే ఆ దినాలలో ప్రతి ఒక్కరు కూడా స్థిర నివాసం ఉండేది కాదు, అన్నీ అస్థిర నివాసాలే. గుడారాలు వేసుకునే వాళ్ళు అబ్రహాము దగ్గర నుండి, ఇస్సాకు దగ్గర నుండి యాకోబు. అలాగే యెహోషువ గ్రంథము 7:22లో ఆకాను ఏం చేశాడండి? దోపుడు సొమ్ముతో ఒక మంచి షీనారు పై రెండు వస్త్రములను, 200 తులములు వెండిని, 8 తులములు గల బంగారు కమ్మీలను నేను నా గుడారం మధ్య భూమిలో దాచబడి ఉన్నవి. ఆయన గుడారంలో భూమిలో యాకాన్ దాచిపెట్టాడు. చివరకు శాపగ్రస్తమయ్యాడు, రాళ్ల గుట్టుగా మారిపోయాడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం జీవిస్తే మన జీవితము శాపగ్రస్తమవుతుంది. జాగ్రత్త సుమా. దేవుడు చెప్పాడు కదా, అరే యెరికో నుండి ఏమీ తీసుకొని రావద్దురా నాయనా అన్నాడు. మరి ఎందుకు ఈ ఆకానికి ఆశ? చివరికి ఏమైంది? రాళ్ళ గుట్టగా మారిపోయింది తన వంశమంతా.
రాళ్ళ గుట్టల్లో శవాలైపోయింది, శాపగ్రస్తమైన జీవితం అయిపోయింది. దైవ చిత్తానికి వ్యతిరేకంగా మనం చేయకూడదు ప్రియులారా. దేవుడు చెప్పిన మాట ప్రకారం మనము వినాలి. మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకు ఉండకూడదు. మీరు పరవాసము చేయు ఈ దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారములలోనే నివసింపవలెనని అతడు ఆజ్ఞాపించెను. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం 35:7లో మీరు నివసించు పరదేశంలో మీరు నివసించిన కాలమంతా దీర్ఘాయుష్వంతులు కావాలంటే గుడారంలోనే నివసించండి. యిర్మీయా గ్రంథం 35:10లో కూడా గుడారములలోనే నివసించుతున్నాము అంటాడు. కావున ప్రియులారా, గుడారము అనేది నివాస స్థలము. హెబ్రీ 11:9లో విశ్వాసమును బట్టి అతడును అతనిలో అలాగే వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకును యాకోబును అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. హల్లెలూయా. మనందరం కూడా ప్రియులారా, మనకు ఒక వాగ్దత్త దేశం ఉంది. వాగ్దాన దేశం, పరలోక దేశం, పరలోక రాజ్యం, పరలోక పట్టణం. ఈ లోకంలో పరదేశులము, ఇది మనకు స్థిర నివాసం కాదు. అందువల్లే అబ్రహాం గారు, యాకోబు గారు, ఇస్సాక్ గారు గుడారాల్లోనే నివసించారు, వాగ్దాత దేశంలో పరదేశులుగా నివసించారు అని ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త 11వ అధ్యాయం 9వ వచనంలో చెప్తాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, గుడారములకు అంత ప్రాముఖ్యత ఉన్నది పూర్వకాలంలో. మనము ఈ గుడారము, రేపటి దినము ఈ ఆత్మీయ గుడారము, దేవుని గుడారం ఏది అనే అంశాన్ని గురించి రేపటి దినం ధ్యానం చేసుకుందాం. అయితే ఒకటి, మనం జీవించినంతకాలము ఆయన యందు భయభక్తులు కలిగి మనం పరదేశులుగా జీవించాలి. మన దేశం ఇది కాదు, మన రాజ్యం ఇది కాదు, మన నివాసం ఇది కాదు, మన స్థిర నివాసము కాదు, ఇది అస్థిర నివాసం. ఆ ప్రభు కోసం కనిపెడుతూ ఆ రాకడ కోసం వేచి ఆ దేవదేవుని కృపలో మనము జీవించుదుముగాక.
హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.